హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు బంపర్ ఆఫర్, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫరు, కేవలం బైక్ రేట్లో కార్, బైక్ రేట్లో కార్, బైకు అది బైక్ అంటే కొత్త బైక్ కూడా కాదు, సెకండ్ బైక్ రేట్లోనే కార్. ఇది వచ్చేసి సెకండ్ బైక్ రేట్లోనే కార్ తీసుకొచ్చినామండి. ఇది వచ్చేసి చాలా తక్కువ, చాలా అగ్వ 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 తక్కువ బడ్జెట్ కార్ అండి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. కేవలం Hyundai Santro 2006 model vehicle అండి. దీనికి ఆర్ఆర్సీ కూడా 2026 వరకు ఆర్ఆర్సీ కూడా ఉన్నదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ ఇది అయిపోయినాక కూడా మళ్ళీ 5 సంవత్సరాల వరకు మళ్ళీ కూడా చేయించుకోవచ్చు అండి. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అన్నది దీనికి పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది, చూసుకోవచ్చు. బండి కూడా ముద్దుగా చిన్నగా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది టైర్ కూడా చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్ కూడా వస్తుంది. శాంట్రో టాప్ మోడల్ వెహికల్ ఇది. జింగ్, శాంట్రో జింగ్. సీట్లు కూడా చూసుకోవచ్చు, లెదర్ సీట్లు. వెనక పవర్ విండోస్ రావు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. ఇగో ముందు డోర్ కూడా చూసుకోవచ్చు, డెక్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, మర్చిపోయినా, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. ఇగో ఇవి పవర్ విండోస్, రెండు పవర్ విండోస్ ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి. ఇది కూడా పవర్ విండోనే చూసుకోవచ్చు, పవర్ విండో. ఇగో ఇది కూడా పవర్ విండోనే చూసుకోవచ్చు. రెండు పవర్ విండోస్ ముందు వస్తాయి ఫ్రంట్. రీడింగ్ కూడా చూసుకోవచ్చు, 84,000 తిరిగింది. మ్యూజిక్ సిస్టము చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, వెహికల్ వచ్చేసి ముందు పవర్ విండోస్ వస్తాయి, వెనక బ్యాక్ వైపర్ వస్తుంది మీకు. దీనికి వచ్చేసి మీకు బండి కూడా చాలా అవుట్లుక్ చాలా అంటే చాలా బాగున్నదండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్, తక్కువ బడ్జెట్ అని చాలామంది అడుగుతాను మమ్మల్ని. అందుకని చెప్పని ఇది తక్కువ బడ్జెట్ బైక్ రేట్లో తీసుకొచ్చినామండి. సెకండ్ హ్యాండ్ బైక్ రేట్, మళ్ళీ కొత్త బైక్ రేట్ కాదు, సెకండ్ హ్యాండ్ బైక్ రేట్లా ఈ వెహికల్ వచ్చేసి తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి ముందు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుంది, మీకు బ్యాక్ వైపర్ వస్తుంది. బండి మాత్రం డ్రైవింగ్ నేర్చుకుంటే లేడీస్ అటు ఇటు తిరగడానికైనా, ఆఖరికి మార్కెట్కో కూరగాయలకో తిరగడానికైనా కూడా బైక్ వేసుకొని పోయే బదులు ఇది వేసుకొని పోవచ్చు, అంత మంచిగా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కేవలం బంపర్ ఆఫర్ 70,000, బంపర్ ఆఫర్ 70,000, కేవలం 70,000 రూపాయలు అండి. మీరు వచ్చి అవసరం అనుకుంటే చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కేవలం 70,000 ఇస్తున్నామండి. మీకు సెకండ్ హ్యాండ్ బైక్ కూడా రాదు ఒక్కొక్కటి అయితే. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 2006 మోడలు Santro vehicle, Santro Xing vehicle అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. పెట్రోల్ వెహికల్, ఓ 5-10 కిలోమీటర్ టెస్ట్ రాల్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అన్న తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి మాత్రం ఆగది. ఎవరైనా టోకెన్ పేమెంట్ కొడితేనే బండి ఉంటుందండి, అడ్వాన్స్ కొడితేనే బండి ఉంటుంది. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతారు కాబట్టి ఈ బండి మాత్రం ఉట్టిగానే అయిపోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు నచ్చితే వెహికల్ తీసుకోండి. కింద మా నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.